ఇవాళ ఈ ఎపిసోడ్లో అమ్మవారి యొక్క శ్లోకాల్లో 90వ శ్లోకాన్ని చదువుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. దదానే దీనేభ్యః శ్రియమనిస మాసానుసదృశీం అమందం సౌందర్య ప్రకర మకరందం వికిరతి తవాస్మిన్ మందార స్తబగ సుభగే యాతు చరణే నిమజ్జన్మజీవ కరణచరణై షట్చరణతాం అనేటువంటిది శ్లోకం. ఈ శ్లోకంలో కనుక వెళ్ళినట్లయితే, రహస్యాన్ని జాగ్రత్తగా పరిశీలించినట్లయితే శంకరాచార్య వారు చెప్తున్నారు, అమ్మ దీనులకు ఎల్లప్పుడూ కూడా సకల సౌకర్యాలను కల్పించేటువంటివి నీ పాదాలు. అందరికీ అన్నీ ఉంటాయి అంటారు, దీనులకు ఏమున్నాయి అని అంటారు. ఆ దీనత్వం అనేటువంటి దాన్ని నశింపచేయడం కోసమే నీ పాదాలను అనుగ్రహించావు. అటువంటి పాదాలు తల్లి, నీ పాదాలు రెండు కూడా కల్పవృక్ష పూలగుత్తి వలె రమణీయమై లోకోత్తర సౌందర్యం అనే మకరందాన్ని వెదజల్లేటువంటి నీ పాదాలు ఏవైతే ఉన్నాయో ఆ పాదాల మీద పంచేంద్రియాలతో కూడినటువంటి నా మనస్సు ఆరు పాదములు కలిగి ఉన్నటువంటి భ్రమరము వలె, మకరందాన్ని గ్రోలేటువంటి తేనెటీగ వలె నీ పాదాల చుట్టూ తిరిగేలాగా చేసుకో తల్లి. ఈ ఇంద్రియాలు మనస్సు చెప్పినట్లుగా వింటూ ఉంటాయి. ఆ మనస్సు దేని మీదకి వెళ్తుందో ఆ మనస్సుకి కట్టుబడిపోయి ఉంటాయి. ఆ మనస్సు ఇప్పుడు నీ మీద కనుక వచ్చేసింది అనుకో తల్లి, ఆ ఇంద్రియాలు ఇప్పుడు మనస్సుని వీడెక్కడికి ఉండవు కనుక మనస్సుని అంటి పెట్టుకుని నీ పాదాల దగ్గరికి వచ్చేస్తాయి. కనుక నీ పాదాల వైపుకి నా ఇంద్రియాలు మనస్సు నిక్షిప్తం అవ్వాలంటే, అక్కడికి వచ్చి నిలిచిపోవాలంటే, కూర్చుని పోవాలంటే ఏం జరగాలి అంటే నీ పాదాలు అనేటువంటి వాటిని ముందు పట్టుకునేటువంటి విషయంలోకి నా శరీరము ఉద్యుక్తం అవ్వాలి. అసలు నీ పాదాల వైపుకి మనస్సు రమించాలి. ఆ రమించాలి అంటే ఈ శ్లోకాలు తప్ప అన్యమైనటువంటి శరణాగతి లేదు. శంకరాచార్య వారు ఇచ్చినటువంటి ఈ శ్లోకాలు తప్ప అన్యమైనటువంటి శరణాగతి నాకు తెలియదు కూడా తల్లి. కనుక నా మనస్సుని నా ఇంద్రియాల్ని కూడా నా ఆరు కాళ్ళని భావించి భ్రమరం అనేటువంటి స్థితిలోకి నా మనస్సు కనుక వచ్చేస్తే, నా శరీరం అనేటువంటిది కనుక వస్తే భ్రమరం ఏం చేస్తుంది? పూల చుట్టూ తిరుగుతూ ఉంటుంది. ఆ పూల మకరందాన్ని గ్రోలడం కోసం అనునిత్యం వెంపర్లాడుతూ ఉంటుంది. కనుక నీ పాదాలు ఇప్పుడు మాకు ఎలాంటివి? అద్భుతమైనటువంటి ఉద్యానవనంలో ఒక అద్భుతమైనటువంటి చెట్టుకి పూసినటువంటి మకరందాన్ని నిక్షిప్తం చేసుకున్నటువంటి పూల గుత్తి వలె మాకు దర్శనమిస్తుంది. ఇప్పుడు ఆ పూల గుత్తిని వదిలి ఇప్పుడు భ్రమరం ఎక్కడికైనా వెళ్ళిపోమంటే వెళ్ళిపోతుందా? వెళ్ళడానికి అవకాశం లేదు. అలాగే లౌకికమైనటువంటి వనంలో, అరణ్యంలో నీ పాదాలను పట్టుకున్నటువంటి వాడి యొక్క స్థితి ఎలాంటిది అంటే భ్రమరము వలె ఉండిపోవుగాక. ఆ భ్రమరము నీ పాదాలను వదిలి అన్యమైనటువంటి ప్రదేశాలకు వెళ్లకుండా స్థిరమైనటువంటి మనస్సుతో నిత్యము నీ పాదసేవనం చేసుకుంటూ ఉండుగాక. ఇదంతా కూడా ఆశీర్వచనంగా ఈ శ్లోకాలు మనకి చెప్తున్నారు.
కనుక అమ్మ నిత్యం ఇన్ని శ్లోకాల్లో నీ పాదాల యొక్క వివరణ చెప్పడంలో అంతరార్థం ఏమిటి? మొట్టమొదటి ఆ పాదాలు ఏ స్వరూపాన్ని కలిగి ఉన్నాయి, ఎంత కఠినంగా ఉన్నాయి, కఠినంగా ఎందుకు ఉన్నాయి అనేటువంటి విషయాలు చెప్తూ వచ్చాం. ఆ తర్వాత ఆ పాదాలని స్మరించిన వాడికి కలిగేటువంటి లక్ష్మీ సంపద ఎలా ఉంటుందో తెలుపుకుంటూ వచ్చాం. ఆ పాదాలని పట్టుకున్నటువంటి వాడికి కలిగేటువంటి రక్షణ ఏమిటో తెలుసుకున్నాం. ఆ పాదాలు ఉపనిషత్తులు కూడా తమ సిగలో పూలను ధరించినట్లుగా ధరిస్తాయి అనేటువంటి విషయాన్ని తెలుసుకుని అనిర్వచనీయమైనటువంటి ఆనందాన్ని పొందుతూ ఉన్నాం. అటువంటి పాదాలు పెద్ద పెద్ద వారికి, దేవతా సమూహాలకి మాత్రమే కాదమ్మా, దీనులైనటువంటి మాకు కూడా శరణాగతి స్వరూపాలే, రక్షణ కవచాలే అనేటువంటి విషయం నువ్వు మాకు అందిస్తున్నావు. నీ పాదాలు జగత్తంతా విస్తరించి ఉన్నాయి. ఆ పాదాలు అనబడేటువంటి ప్రకృతి స్వరూపాన్ని నిత్యము కనుక మేము కొలుచుకున్నట్లయితే నీ పాదసేవనం చేసినటువంటి అనుభూతి మాకు కలుగుతూ ఉంటుంది. అటువంటి అనుభూతి పొందినటువంటి వాడికి జగత్తులో రక్షణ కొదవలేనటువంటి విషయం ఎప్పుడైతే తార్కాణంగా మాకు తెలిసిపోతుందో ఇంకా అన్యమైనటువంటి రక్షణ వైపుకి మేము వెళ్ళడానికి ఏమాత్రమూ ఆలోచన లేకుండా ఉంటాం. నువ్వు తప్ప అన్యమైనటువంటి దాని వైపుకి మనస్సు రమించకుండా జాగ్రత్త పడుతూ ఉంటాం. ఆ జాగ్రత్త పడేటువంటి స్థితిలోకి, అటువంటి కారుణ్యంలోకి మమ్మల్ని అందరినీ కూడా తీసుకువెళ్ళు. ఆ వెలుగును చూపించేటువంటి మార్గంలోకి మమ్మల్ని ప్రయాణం చేయిస్తూ ఉండు. ఆ మార్గదర్శకురాలిగా మా ముందు నడుస్తూ ఉండు. ఆ నడకయే మాకు మార్గదర్శకంగా నిలువుగాక. ఇటువంటి అనుభూతిని మనందరికీ కూడా చేయిస్తూ అమ్మవారి పాదాలు అడుగు తర్వాత అడుగు ముందుకు వేస్తూ ఉంటే ఆ అడుగులని పోలినటువంటి అడుగులు తల్లి పక్కన పిల్లవాడు చేయి పట్టుకుని నడుస్తూ తల్లి ఎలా నడుస్తుందో ఆ పాదాలని చూస్తూ తను కూడా అదే స్థాయిలో అడుగు వేయాలని ప్రయత్నిస్తున్నటువంటి భావన మన మనసులకు తీసుకువచ్చి నీ పాదాలు తప్ప అన్యమైన శరణాగతి లేదని ఇక్కడ ప్రతిపాదించేసి చెప్పేస్తున్నారు శంకరాచార్య.